నమస్తే అండి, నా పేరు doctor Dheeraj, pain management specialist. So చాలామంది మనం చూసే వాళ్ళకి నో మోకాళ్ళ నొప్పులు చా చాలామంది బాధపడుతూ ఉంటారు. ఈ మోకాళ్ళ నొప్పికి చాలామంది ఏమనుకుంటారు ఏంటంటే సర్జరీ ఒక్కటే పరిష్కారమా, అదొక్కటే మార్గమా, ఇంకా వేరే treatment ఆప్షన్స్ లేవా, మా ఏజ్ చాలా తక్కువ ఉంది, అంటే ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఇయర్స్ ఉంది, కానీ మాకు చాలా అరిగిపోయింది, డాక్టర్స్ సంప్రదిస్తే మోకాళ్ళ నీ రీప్లేస్మెంట్ టీకేఆర్ చేయాలనుకుంటున్నారు, బట్ మేము ఇంకా క్యాండిడేట్స్ కాదు. ఇంకొంతమంది ఏంటంటే ఏజ్డ్ ఉంటారు, అంటే సెవెంటీ ఫైవ్ ఎయిటీ ఇయర్స్ ఉన్న వాళ్ళకి చాలా మల్టిపుల్ హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, అంటే బీపీ కానీ షుగర్, ఏమైనా ట్రాన్స్ప్లాంట్ అవ్వడము ఆర్ బైపాస్ సర్జరీ అవ్వడము, వీటి వల్ల రిస్క్ కొంచెం ఎక్కువ ఉంటుంది నీ రీప్లేస్మెంట్ సర్జరీస్. సో వీళ్ళకి నొప్పి ఒక్కటే మార్గమా, ఇంకా దాని నుంచి బయట పడలేరా అని ఒక చాలా మంది అపోహలో ఉంటారు. సో పెయిన్ మేనేజ్మెంట్లో చాలా అద్భుతమైన అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఉన్నాయండి. సో వీటినే మనము రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ అంటాం. సో రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ అంటే మోకాలు చుట్టూ చిన్న చిన్న నరాలు ఉంటాయి, దాన్ని జెనిక్యులర్ నర్వ్స్ అంటాం. ఈ జెనిక్యులర్ నర్వ్స్ ప్రాపర్టీ ఏంటంటే నొప్పిని, అంటే మోకాల్లో ఉన్న నొప్పిని బ్రెయిన్ దాకా తీసుకెళ్ళడం, అంటే ప్రాపగేట్ చేయడం, పెయిన్ సిగ్నల్స్ని బ్రెయిన్ వరకు పంపించడం. దీంట్లో మ ఈ treatment లో ఏం చేస్తామంటే ఆ నరాలని మనం ఐడెంటిఫై చేస్తాం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ద్వారా చూసుకుని ఎక్కడైతే ఆ నరాలు ఉన్నాయో వాటిని మాత్రమే ఐడెంటిఫై చేసుకుని లేజర్ నీడిల్ ద్వారా వాటిని పెయిన్ సిగ్నల్స్ మాత్రమే బ్లాక్ చేస్తాం. సో దీనివల్ల నొప్పి మాత్రమే తగ్గుతుంటుంది అండ్ ఎటువంటి రిస్క్ కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏమి ఉండవండి. ఇన్సూరెన్స్లో కూడా చాలా సులభంగా చేసుకోవచ్చు. ఇది ఎఫ్డిఏ అప్రూవ్డ్ కూడా, ఎటువంటి రిస్క్ కానీ ఏమి ఉండదు. అండ్ ఇది లోకల్ అనస్థీషియాలోనే అయిపోతుంది. ఎటువంటి సెడేషన్ కానీ స్పైనల్ అనస్థీషియా కానీ అనస్థీషియా వల్ల వచ్చే కాంప్లికేషన్స్ కూడా ఏముండవండి. చిన్న సూది లోకల్ అనస్థీషియా ఇచ్చేసి హాఫ్ అన్ అవర్లోనే అయిపోతుంది treatment. మీరు ఎలా అయితే నడుచుకుంటూ వచ్చారో ఒక హాఫ్ అన్ అవర్ treatment అయిపోయి ఒక హాఫ్ అన్ అవర్ అబ్జర్వేషన్ ఉన్నారనుకోండి, ఇమీడియట్గానే మీరు హాఫ్ అన్ అవర్లో ఇంటికి కూడా వెళ్ళిపోవచ్చు. సో రిస్క్ లేని treatment ఎవరికైనా, అంటే ఏ ఏజ్ అయినా, చిన్న వయసు నుంచి పెద్ద వయసు ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు, ఎన్నిసార్లైనా తీసుకోవచ్చు. ఈ treatment లో మనకి అడ్వాంటేజ్ ఏంటంటే సర్జరీ వద్దనుకున్న వాళ్ళకి ఇది ఒక ఆల్టర్నేటివ్, లేకపోతే సర్జరీ ప్రొలాంగ్ ప్రివెంట్ చేసుకుందాం ఆర్ ఇంకొన్నాళ్ళు ఆగుదాం అనుకున్న వాళ్ళకి ఒక బ్రిడ్జ్ గ్యాప్ లాగా కూడా వాడుకోవచ్చు. అంటే మాకు కొంచెం రిసోర్సెస్ కావాలండి, ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఆగాక మేము కంఫర్టబుల్గా చేయించుకోగలుగుతామంటే ఈ treatment తీసుకోవచ్చు. ఇది ఒక three four three to four years నొప్పి లేకుండా హాయిగా ఉండొచ్చండి. సో ఇది radio frequency ablation for knee pain.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి, మాట్లాడుకుందాం.